ఇది మా మామ, 15 ఏళ్ళ నుంచి ఉంటుంది మా దగ్గర. కోడి పందాలు, కోడి పందాలు. మా గోదావరి అందాలు చూసారండి. Hi guys, welcome back to my YouTube channel, which is A for AARTI. నేనైతే ఎర్లీ మార్నింగ్ 3 ఆ టైంకి అనుకుంటా భీమవరం వచ్చాం. సంక్రాంతి కదా, సో మొత్తం తెలంగాణ అంతా ఇక్కడే నిండిపోయి ఉంటుంది, బాగుంటుంది ఇక్కడ. అండ్ ఇప్పుడే లేచాను నేను, చాలా లేట్ అయిపోయింది, నైట్ వచ్చేసరికి టైర్డ్ అయిపోయాము. సో ఇప్పుడు లేచాము, ఇంకా లేవగానే వేడి వేడి టిఫిన్ దొరికింది ఇక్కడ. మా మమ్మీ గారెలు చేశారు. అప్పుడే సగం తినేసాను కూడా. టమాటా పచ్చడి, గారి. మా డాడీ అయితే పొద్దు పొద్దున్నే బయటికి వెళ్ళిపోతారు. నేను తెచ్చిన మొక్కల్ని ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు మా డాడీ, ఒక్కటి కూడా చావలేదు. అదైతే ఎంత పెద్ద పెరిగిందో, అన్నీ బాగా వస్తాయి. ఇదైతే మందారంది చిన్నది తెచ్చా నేను, ఎంత పెద్దగా అయిపోయింది ఇది. మేమైతే ఇప్పుడు బీచ్కి వెళ్తున్నాం అందరం. ఇది మా మామ, 15 ఏళ్ళ నుంచి ఉంటుంది మా దగ్గర. మంచిది, అన్నీ చేసి పెడుతుంది మాకు.
మరి
నేను ఇంత ఉన్నప్పటి నుంచి తెలుసు నాకు. పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటుంది, చావు కొడుతుంది పెళ్లి చేసుకోమని.
మరి అదేనమ్మ చూడాలని.
ఎందుకు ఏం చేయాలి చేసుకొని చెప్పు.
ఏం చేస్తావు?
సో బీచ్కి తీసుకెళ్తున్నా ముసలిదాన్ని నేను ఇప్పుడు.
లేదు రావట్లా.
ఏ
వద్దమ్మా, లేట్ అయిపోతుంది.
ఏమవుతురా, వెళ్దాం.
6ంటికల్లా వస్తారు.
వచ్చేస్తాం తొందరగానే. వెళ్ళి ఏం చేస్తావు ఇప్పుడు నువ్వు? తొందరగానే వచ్చేద్దాం. నై రిస్క్ నీ ఆయిగి. పదా నువ్వు పదా, మళ్ళీ ఎప్పుడు వెళ్తాము? ఆహా రాదంట ముసలిది, busy busy girl. So mummy డాడీతో మేమైతే ఇప్పుడు బీచ్కి వెళ్తున్నాము. మళ్ళీ కుదరదు కదా, సో మమ్మీకి వెళ్ళాలనిపిస్తుంది అన్నారు, అందుకే తీసుకొని వెళ్తున్నాం. రేపు టెంపుల్కి వెళ్తాం. యాక్చువల్లీ ఇవాళ పొంగల్, సారీ భోగి, కానీ రేపు సంక్రాంతి కదా, సో రేపు టెంపుల్కి వెళ్తాం. సన్ గ్లాసెస్ ఇప్పుడు యూజ్ అయ్యాయి కదా.
ఏం చేస్తావు దాన్ని?
మరి బీచ్ దగ్గర తిరిగినప్పుడు
ఏమవుతుంది?
ఎందుకు వాడతారు సన్ గ్లాసెస్?
నాకు తెలీదు, సన్ వచ్చినప్పుడు వాడతారు.
మరి కదా.
మరి నీకు సన్ కొట్టట్లేదు కదమ్మా.
సర్లే ఫోన్లే, లాస్ట్ టైం కదా చూసుకుంటావు బీచ్ అని చెప్పేసి తీసుకెళ్దాం అనుకున్నాం. నీ కర్మ ఇంకా ముసలిదాన్ని రానంటుందిగా.
ఇంటికే. మీరు ఎలాగ వెళ్ళిపోతారా?
ఏటమ్మా?
భోగి మంటలు వెలిగించావా?
వెలిగించామ్మా ఇదిలోనే.
నేను అసలు చూడను కూడా చూడలేదు.
వస్తారా రేపు?
ఏ?
మా పాప అదే ముద్దు మనవరాలు బండి లేదా?
స్లో స్లో.
ఆరతి.
సరే, నువ్వు దిగు ముందు. బాయ్.
బాయ్.
ముసలిదైతే వెళ్ళిపోయింది. రా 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 అన్న రాలేదు. ఇంకా తన కర్మ, వస్తే ఎంజాయ్ చేసేది పాపం. సో ఆవిడనైతే దింపేసి మేమైతే స్టార్ట్ అయ్యాము. మా ఇంటి దగ్గర నుంచి బీచ్ వచ్చేసి 40 or 50 minutes ఉంటుంది అంతే. ఈ దారిలో చూడండి కోడి పందాలు, ఎంతమంది జనం వచ్చారు. ఎక్కడ చూసినా ఇక్కడైతే ఇప్పుడు ఈ 3 డేస్ టీఎస్ వెహికల్సే కనిపిస్తాయి. ఈ కోడి పందాల దగ్గర కూడా వెళ్ళాలని ఉంది, కానీ ఫస్ట్ అయితే బీచ్కి వెళ్ళాలి. సో మేమైతే బీచ్కి స్టార్ట్ అయ్యాము. బీచ్ నుంచి వచ్చేటప్పుడు ఏమైనా టైం ఉంటే కోడి పందాలకి వెళ్తాం, లేదంటే రేపు వెళ్తాం.
ఏ మరి కటింగ్ డాన్సులు పెట్టారు వీళ్ళు.
ఇంకా మన వెస్ట్ గోదావరికి వస్తే అన్ని కొబ్బరి చెట్లే కనిపిస్తాయి మీకు. అటు ఇటు పొలాలు ఉంటాయి, లేదంటే చెరువులు ఉంటాయి. అన్ని చోట్ల కొబ్బరి చెట్లు ఉంటాయి. ఎంత కొబ్బరి బొండాలు తాగాలంటే అన్ని కొబ్బరి బొండాలు తాగొచ్చు. సో ఇప్పుడైతే మేము బీచ్ దగ్గర దగ్గరకు వచ్చేసాము. తెలిసిపోతుంది ఆ ఎయిర్, ఆ స్మెల్, బీచ్ స్మెల్ వస్తుంది నాకైతే. సో దగ్గరికి వెళ్ళే కొద్దీ మనకు ఇసుక తగులుతుంది. అవన్నీ ఈ చెట్లన్నీ బీచ్ దగ్గరలోనే ఉంటాయి. ఇది చూసారా ఇక్కడ ఇసుక. యాక్చువల్ సమ్మర్స్లో అలా అయితే ఇక్కడ సాల్ట్ తీస్తారు, మనకు చూడడానికి కూడా కనిపిస్తాయి, చాలా ఉంటాయి. ఇప్పుడైతే బీచ్కి వచ్చేసాము. చూసారా, సెలవులు కదా, ఎంతమంది జనం ఉన్నారు. నేను ఆఫ్టర్ ఒక 1 ఇయర్ తర్వాత వచ్చాను అనుకుంటా. ఇద్దరు క్యా కర్నా, ఆగే చల్తే హై, మొత్తం స్ట్రైట్ వెళ్ళిపోదాం. ఇక్కడ వద్దు.
బాగానే ఉంది కదా.
ఆహా, నా చిన్నప్పటి నుంచి షాప్స్ అన్నీ ఇలాగే ఉన్నాయి. అంటే చర్చ్ అంటారా, పేరుపాలెం బీచ్ దగ్గరే చర్చ్ చాలా ఫేమస్. నేను దీనికి ఒక 2 టైమ్స్ వెళ్ళా చిన్నప్పుడు, అది కూడా చాలా బాగుంటుంది. లోపల చాలా పెద్ద స్పేస్ ఉంటుంది. ఇప్పుడైతే మేము డెడ్ ఎండ్కి వెళ్ళిపోతున్నాము. పాపగా బీచ్కి వస్తే ఫీలే వేరు. చెప్పులు లేకుండా నడిస్తే
ఈ టైంకి వచ్చింటే బాగుంది సాయంత్రం.
కానీ హెయిర్ ఎక్కడమే ఇష్టం ఉండదు. అలా లోపలికి వెళ్ళిపోవాలని ఉంది. మమ్మీ, మమ్మా, చెప్పులు ఇక్కడ పెట్టేసి అలా బీచ్లోకి పరిగెట్టుకుంటా వెళ్తే ఆఫ్టర్ 1 ఇయర్. ఈ తాకండి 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 తాకండి. వచ్చింది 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 వచ్చింది. ఏ కాదా కొంచెం ఆగిపోతుంది. నువ్వైనా రా అమ్మా. అది జోరగాడు గుర్తొస్తున్నాడు అట్లా చూస్తే. మా డాడీ ప్యాంట్ మొత్తం తడిచిపోయింది. ఇప్పుడు వరకు ఫొటోస్ వీడియోస్ తీయడానికి బిజీగా అయిపోయా, అందుకే నేను వ్లాగ్ తీయలేదు. ఎంత బాగుంది. మమ్మీ వీడియో తీయించుకుంటున్నారు. సూపర్ వ్యూ ఉంది కదా, ఎక్సలెంట్. హాఫ్ ఇంకో హాఫ్ లవ్ ఎవరున్నారు? That's why I don't like my hair. మా మమ్మీ డాడీ ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే అలా రిలాక్స్ అవుతున్నారు అక్కడ కూర్చొని. మా మమ్మీ అయితే ఏదో ఆలోచించేస్తున్నారు కూర్చొని. మా మమ్మీ ఎప్పటి నుంచో beach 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 అంటున్నారు. ఫైనల్గా మా మమ్మీ కోరిక నెరవేరింది, నెరవేరింది. కరెక్టే. హ్యాపీ. ये क्या होता है? हैप्पी. कितना?
ఇంత హ్యాపీ అండి మా మమ్మీ. నేను కూడా ఎంజాయ్ చేసాను మమ్మీ పేరు చెప్పుకొని. ఫొటోస్ దిగా, రీల్స్ తీసుకున్నాం మంచిగా. ఇంకా వెళ్ళేటప్పుడు కోడి పందాలకి వెళ్దాం అనుకుంటున్నాము, ఇంకా ఏం తెలీదు. లేదంటే కార్ ఇంట్లో పెట్టేసి మళ్ళీ బండి మీద అయినా రావాలి, చూడాలి ట్రాఫిక్ని బట్టి. आओ इधर इधर आके झाड़ो ऐसे करके। క్యా దెయ్యంలా అయిపోయింది నా హెయిర్. భీమవరం పెద్దంతుని ఎంత డెవలప్ చేసేసారో. ఒకప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు చాలా బాగుంది. యాక్చువల్ భీమవరం చాలా డెవలప్ అయిపోయింది.